ఇప్పుడు ఆ రోజు వాళ్ళే ఇచ్చే పొజిషన్లో ఉండి ఇవ్వకుండా ఈ రోజు కేవలం రాజకీయ డ్రామా చేస్తున్నారు, రాజకీయంగా బురద చల్లుతున్నారు.
ఎప్పుడు?
వాళ్ళకి ఏం పని పాట లేదు. దీన్ని ఎత్తుకొని దీనిపైన అలిగేషన్స్ చేస్తూ నిజంగా చేసే వాళ్ళు అప్పుడెందుకు చేయలేదు, ఇప్పుడెందుకు రాజకీయ డ్రామాలు ఆడుతున్నారు? ప్రజలందరికీ తెలుసు ఎవరు రాజకీయ డ్రామాలు ఆడుతున్నారు. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు సహేతుబద్ధకంగా చేస్తారు, అది హండ్రెడ్ పర్సెంట్. మా పార్టీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏ టైం కరెక్ట్ టైం వస్తుందో ఆ టైంకి చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నాం ఈరోజు ఆదోని అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, మంత్రాలయం అయితేనేమి, అదేవిధంగా పత్తికొండ అయితేనేమి, అన్ని రకాలుగా ఆలోచన చేసి హండ్రెడ్ పర్సెంట్ దానికి ఒక స్టాండ్ తీసుకుంటాం. అంతే తప్ప నేను ప్రజలకు మరొకసారి నేను తెలియజేసుకునేది ఒకటే, అన్ని ఇక్కడ ప్రాంతాలు ఆ ఎమ్మిగనూరు ప్రజలకైతేనేమి, ఆలూరు ప్రజలకైతేనేమి, ఆదోని ప్రజలకైతేనేమి, పత్తికొండ, మంత్రాలయం అందరికీ నేను తెలియజేస్తున్నాను, దయచేసి వైసీపీ మాయ మాటలు మీరు నమ్మొద్దండి. వాళ్ళు కేవలం ఇప్పుడు వాళ్ళు మేమున్నామని చూపించుకోవడానికే వస్తున్నారు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, వాటిపైన పోరాడేది వదిలి దీనిపైన పట్టుకోవడం. ఇంతకుముందు మీకు అవకాశం ఇచ్చినా కూడా మీరు చేయలేకపోయారు. ఇప్పుడు ఏమంటే మేము అధికారంలోకి వస్తేనే చేస్తామంటారు. మరి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేదు? కాబట్టి ఆ డ్రామాలన్నీ వాళ్ళు కేవలం మేమున్నామనే ఒక గుర్తింపు కోసమే చేస్తున్నారు తప్పితే ఇంక వేరేది ఏమి లేదు.